ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మార్చి నెల ఏడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారమును చదువుచున్నాను. వాక్య భాగము: ఎటు పోయినను మాకు శ్రమయే కలిగెను. రెండు కొరింథీ ఏడవ అధ్యాయము ఐదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఇలా మన మీద అంత కఠినంగానూ తెరిపి లేకుండానూ ఒత్తిడి కలిగేలా దేవుడు ఎందుకు మనల్ని నడిపిస్తున్నాడు? ఎందుకంటే మొదటగా ఆయనకున్న శక్తి, మనపై ఉన్న కృప వెల్లడి కావడానికే. ఇలాంటి ఒత్తిడులు లేకపోతే ఆయన మనకింతగా తెలిసేవాడు కాదు. అయితే ఆయన శక్తిలోని మహాత్మ్యం మనలో వెల్లడయ్యేలా ఆయన తన సంపదను మట్టి కుండలమైన మనలో దాచాడు. మనం ఎంతగా ఆయన మీద ఆధారపడాలో ఇది తెలియజేస్తున్నది. దేవుడు మనకి దీన్నే నిరంతరం నేర్పిస్తున్నాడు. మనల్ని పూర్తిగా తన చేతుల్లోకి తీసుకొని తన ఆధీనంలో ఉంచుకోవాలని ఆశిస్తున్నాడు. యేసు ప్రభు నిలిచిన చోటు ఇదే. ఇక్కడే మనల్ని కూడా నిలబడమని ప్రబోధిస్తున్నాడు. మన సొంత శక్తితో కాదు, ఎప్పుడూ ఆయన చేతిని పట్టుకొని ఆయన శక్తితోనే నిలబడాలి. ఒక్క అడుగైనా ఒంటరిగా వేయడానికి సాహసించకూడదు. ఇది మనకు నమ్మికను బోధిస్తుంది. శ్రమల ద్వారా తప్ప విశ్వాసాన్ని అలవర్చుకునేందుకు వేరే మార్గం లేదు. శ్రమలే దేవుని విశ్వాస పాఠశాలలో. జీవితంలో ఆడుతూ పాడుతూ సుఖించే కంటే దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవడం మనకి మంచిది. ఒకసారి విశ్వాసాన్ని నేర్చుకున్నామంటే అది శాశ్వతమైన బహుమతి, కలకాలం నిలిచి ఉండే పెన్నిది. నిరీక్షణ లేకుండా మనం సంపన్నులమైనప్పటికీ పేదవారమే. ఇతరులు పాడుతుంటే నేనెందుకు ఏడవాలి? శ్రమల లోతును కొలిచి చూడడానికి. ఇతరులు విశ్రమిస్తుంటే నేనెందుకు పని చెయ్యాలి? దేవుని ఆజ్ఞ మేరకు నీ బలాన్ని వెచ్చించడానికి. ఇతరుల కన్నీ దొరుకుతుంటే నావెందుకు పోగొట్టుకోవాలి? పరాజయపు చేదును చవి చూడడానికి. అందమైనవన్నీ ఇతరులకు దక్కుతుంటే నాకు ఈ జీవితం ఏమిటి? నీ జీవితం ఎలా ఉంటే నిత్యత్వంలో వికసిస్తుందో దేవునికి తెలుసు కాబట్టి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరొక మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. శ్రమల ద్వారా తప్పితే మేము విశ్వాసంలో ఎదగలేమని ప్రభువా, అయ్యా నువ్వు మాకు శ్రమలను అనుమతిస్తున్న విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ యొక్క వర్తమానం నీ బిడ్డలో ఎవరెవరైతే ప్రభువా శ్రమల్లో, శోధనలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉన్నారో ఇవన్నీ కూడా వారు విశ్వాస జీవితంలో ఎదగటానికి అని చెప్పి అర్థం చేసుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ఎడారిలో సెలవులుంచిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించండి అయ్యా. సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించి వారిని ఆత్మీయ జీవితంలో దినదినాభివృద్ధి కలుగు చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అయ్యా, ఎవరైనా భార్యాభర్తల మధ్య అసమాధానం ఉంటే యేసు క్రీస్తు నన్ను సమాధానం కలుగును గాక అని ప్రార్థన చేస్తుండగా ప్రభువా, వారి భార్యాభర్తల మధ్య సమాధానం కలుగు చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ప్రభువా, తల్లిదండ్రులకి బిడ్డలకి మధ్య అసమాధానం ఉంటే యేసు క్రీస్తు నామములో అసమాధానం తొలగిపోవును గాక, సమాధానం కలుగును గాక అని ప్రార్థన చేస్తుండగా ప్రభువా, వారి కుటుంబంలో సమాధానం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. బిడ్డలు అనేకులు ప్రభువా పరీక్షలు రాస్తుంటుండగా ప్రభువా, పరీక్షలకు రాయటానికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నీ కృప, కాపుదల, భద్రత వారికి అనుగ్రహించి మంచిగా ఎగ్జామ్స్ రాయటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలా ఉద్యోగ బాధ్యతలో ఉన్న నీ బిడ్డలు ఎవరెవరైతే ప్రభువా ఉద్యోగాల సమస్యలతో ఉన్నారో ప్రభువా, ఆ సమస్యల నుంచి విడుదల కలుగును గాక అని ప్రార్థన చేస్తుండగా ప్రభువా నువ్వే సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకా అలాగ అనేకులు కుటుంబీకుల్లో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు ప్రభువా. అయా కనికరం గల తండ్రి, ఆ యొక్క ఆర్థిక ఇబ్బందుల నుంచి అయా నీవే ఆ సమస్య నుంచి గట్టెక్కేటట్టుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగున అనేకులు కుటుంబాలు అనారోగ్యాలతో బాధపడుతున్నారు ప్రభువా, నీవే కనికరించి ముట్టి స్వస్థపరిచి ఆ కుటుంబాల ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకోమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.